థాంక్యూ డాక్టర్ డాక్టర్ ఎవరు అమ్మాయి కుక్క కర్చిందిట ట్రీట్మెంట్ కోసం మీ దగ్గరికి వచ్చింది ఎవరు కుక్క కాదు అమ్మాయి అమ్మయ్య ఆ అమ్మాయి కుక్క జోలడడం దానికి అమ్మాయి నా జోలడడం దానికి కుక్క काटకే మందులేదని హెల్ప్ అమ్మ చెప్పు డాక్టర్ చటక్ ఐ యామ్ డాక్టర్ ఎక్స్రే నాదే ఈ హాస్పిటల్ లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే

రండి రండి డాక్టర్ ఆ పడుకోండి ఇక్కడ అద్దీ హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్లో అద్దీ మిమ్మల్ని ఎక్కడ వచ్చింది టెన్నిస్ కోర్టులో నేను అడిగేది బాడీలో బాడీలోనా కింద కింద ప్రాక్టీస్ కుక్క ఎలా కరిచేసిందో అది కరిస్తే మాత్రం నేను ఊరుకుంటానా డాక్టర్ కాఫీ ఏదిరా వస్తాను సార్ కాఫీ రాకుండా నువ్వెందుకు వచ్చావు మీరు పెద్ద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చే అక్కడికి వెళ్ళి నుంచో అక్కడికి వెళ్ళి అర్జురు అర్జురుగా మిమ్మల్ని కలిసి కుక్క ఆడదమ్మా కదా పోలీస్ కుక్కలా ఉంది పోలీస్ కుక్క అయితే మాత్రం ఎంతో రొమాంటిక్ గా గడిచింది ఆ నీ కొన్ని కజినట్టు దాన్ని పొగుడుతున్నా చంపేస్తారా అగ్ మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగ ఇలా ఇలా గట్టిగా ఇలా గట్టిగా పట్టుకో పట్టుకు పట్టుకోమన్నా అక్కడికి వెళ్ళి అది అమ్మో నాకు ఇంజెక్షన్ అంటే భయం అండి మేడం మీ బందీసేయండి మీ బందీ నువ్వు కొంచెం పక్క జరపండి దేనికి ఇంజెక్షన్ ఇస్తాను అమ్మో నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు ఇవ్వాలంటే నాకు భయమే కానీ ఏం చేయను మీ ప్రాణాలు కాపాడాలి లేకపోతే పాపం నోరు కుక్క జైలుకి వెళ్లాల్సి వస్తుంది నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఏట్రా అరగల చెప్పా పైగా పద్నాలుగు ఇంజక్షన్ ఇవ్వాలి కదా పద్నాలుగా పొట్టు చుట్టూ ఇవ్వాలి కదా అన్యాయం మొన్న నా కుక్క కలిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా నీకు ఇచ్చింది ఒక ఇంజక్షన్ కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు ఆ విషయం నీకు తెలీదు అయినా సరే వద్దు డాక్టర్ నాకు చాలా సిగ్గుగా ఉంది దేనికి సిగ్గు నా దగ్గర ట్రీట్మెంట్కి వచ్చినందుక కాదు బొడ్డు చుట్టూ అంటే ఏం పర్లేదు నేను డాక్టర్ని మీరు పేషెంట్ మీ పేషెంట్లో సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు ఓకే ఓకే నేనే చేస్తా కళ్ళు మూసుకోండి అప్పుడేనా ఇంకా సూది చేతిలోనే ఉంది